అందరికీ స్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం ఈ ధ్యానాన్ని పట్టుకోవడంలో, ధ్యానాన్ని మనకు మనం అప్లై చేసుకోవడంలో, ధ్యానాన్ని ఇతరులకి నేర్పటంలో ఇట్లా కొన్ని అంశాలు మనం ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రాల ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. ధ్యానం అనేది ఇవాళ సమాజానికి ఒక ఆయువు పట్టు. ఇది ఈ సమాజంలో ఇప్పుడు వస్తున్నటువంటి అనేక రుగ్మతలకి, మనుషుల్లో వస్తున్నటువంటి మానసిక రుగ్మతలకి, శారీరక రుగ్మతలకి, సామాజిక రుగ్మతలకి ఏకైక పరిష్కారం ధ్యానం అనేది ఇవాళ ప్రపంచ మేధావులు తేల్చినటువంటి ఒక అంశం. ఇది నేను ఒక్కడిని చెప్పటం కాదు, పెద్ద పెద్దవాళ్ళు చెప్పటం కాదు. పత్రిజీ గారు అయితే ఎప్పుడో పట్టుకున్నాడు, అందుకనే ఈ దేశంలో ఒక సపరేట్ మనిషిగా నిలిచిపోయాడు. ధ్యానం అన్ని సమస్యలకి పరిష్కారం, వ్యక్తిగత సమస్యలకి, మానసిక సమస్యలకి, సామాజిక సమస్యలకి పరిష్కారం. ఇది అందరం ఒప్పుకుంటున్నాం మనం. ఆ ఒప్పుకున్నటువంటి అంశాన్ని అప్లై చేయటం, ఇతరులకి తెలియజేయటం, ఇతరులకు పట్టించటం. నేనైతే వ్యక్తిగతంగా ఒక సైకాలజీ డాక్టర్గా, ధ్యానాన్ని పట్టుకున్న ఒక వ్యక్తిగా చాలామంది విద్యార్థుల్లో, యువకుల్లో, తల్లిదండ్రులలో, ఉపాధ్యాయుల్లో వస్తున్నటువంటి చిన్న చిన్న సమస్యలని ధ్యానం ద్వారా ఎట్లా పరిష్కారం చేసుకోవచ్చో ఒక ఆల్టర్నేట్ చూపించగలిగాం మేమైతే వ్యక్తిగతంగా. మాకు కూడా వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యల్లో కూడా ఇవాళ ధ్యానం అంత శక్తివంతమైందనేది మనందరికీ తెలుసు. పర్టికులర్గా కుటుంబంలో వస్తున్నటువంటి సమస్యలు, నాకు తెలిసి ఒక సైకాలజీ డాక్టర్గా ఇవాళ సమాజంలో మానసిక సమస్య లేని కుటుంబం ఉంది అని అంటే అతి అతిశయోక్తిగానే ఉంది. మానసిక సమస్య లేని కుటుంబం లేదు, వ్యక్తిగత సమస్య లేని కుటుంబం లేదు. ఇంకా లోతుకెళ్తే ఈ సమస్యలు టచ్ అయినటువంటి పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా అనేక సమస్యల్ని ఫేస్ చేస్తున్నారు. ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళడు, అది ఎందుకు వెళ్ళడో తల్లికి అర్థం కాదు.
ఒక పిల్లవాడికి విపరీతమైన కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుందో తల్లికి అర్థం కాదు. తల్లికి కోపం, భార్యాభర్తల మధ్య తగాదా, కుటుంబంలో ఒక్కళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా, మా కాలంలో మేము మా అమ్మకు 11 మందిమి, అయినా మా అమ్మ అక్షరం చదువు లేకపోయినా 11 మందిని ఒకే రకమైనటువంటి ఆర్గనైజేషన్తో చాలా చక్కగా చదివించి 11 మందిని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది మా అమ్మ. ఇవాళ చాలా ఇళ్లల్లో ఒక్కళ్ళు లేదా ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఆ ఇద్దరు పిల్లలతో సతమతం అయిపోతూ ఉన్నారు ప్రతి కుటుంబం. దీనికి పరిష్కారం ఖచ్చితంగా పత్రిజీ చెప్పినటువంటి ధ్యానం. మనం చెప్పేటువంటి ధ్యానాన్ని కరెక్ట్గా పట్టుకోవడమే చాలా సమస్యలకి, అది కుటుంబ సమస్యలైనా వ్యక్తిగత సమస్యలైనా. పిల్లలు ఇవాళ అనేక రకాలైనటువంటి అంశాలతో చిన్న చిన్న పిల్లలు కూడా గాడి తెప్పుతున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా టెంప్టేషన్స్కి వెళ్తున్నారు. తల్లి మాట వినట్లా, తండ్రి మాట వినట్లా, టీచర్ మాట వినట్లా, స్పష్టమైన లక్ష్యం లేకుండా ఉన్నారు. కోపం ఎక్కువ ఉంటుంది, అబద్ధం ఆడుతున్నారు, దొంగతనాలు చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచే ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా మానసిక సమస్యలే, ప్రవర్తనా సమస్యలే. ఈ ప్రవర్తనా సమస్యలు, ఈ మానసిక సమస్యలు, శారీరక సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి గొప్ప ఆయుధం ఏంటంటే ధ్యానమే. ఆ ధ్యానాన్ని సక్రమంగా పట్టుకోవటం. చాలామంది నా మిత్రులు చాలామంది ఉన్నారు, 20 ఏళ్ల నుంచి ధ్యానం చేస్తున్నానని చెప్తూనే ఉంటారు. కానీ వాడికి ఉన్నన్ని సమస్యలు ఎవడికి ఉండవు. అంటే వీడు ధ్యానం చేస్తున్నాడా, కూర్చుంటున్నాడా? ధ్యానం చేయటం అంటే ఊరక కూర్చోవటం కాదు, కళ్ళు మూసుకొని కూర్చోవటం కాదు. ధ్యానాన్ని శరీరానికి పట్టించటం, శరీరంలో ఉన్న కణాలకు పట్టించటం. శరీరం చాలా గొప్పది, శరీరంలో ఉన్న కణాలు చాలా శక్తివంతమైనది. కొన్ని కణాలు శక్తివంతంగా మారడానికి ధ్యాన ప్రక్రియ కణజాలాలని శక్తివంతంగా మార్చటం. ఇవాళ ప్రపంచ మేధావులు తేల్చినటువంటి ఒక అంశం ఏంటంటే, ఒక్కొక్క కణము కంప్యూటర్ కంటే శక్తివంతమైందని తేల్చిపారేసినారు. అంత శక్తివంతమైన కణాలున్న ఈ శరీరం చిన్న చిన్న గందరగోళాలకి, చిన్న చిన్న టెన్షన్లకి, చిన్న చిన్న తగాదలకి, చిన్న చిన్న ఎమోషన్స్కి గాడి తెప్పిపోయి కుటుంబాలు కుటుంబాలు గందరగోళంలోకి వెళ్తూ ఆప్యాయతలు కొరవయి, కరుణలు కొరవయి కుటుంబాలు కుటుంబాలు విడిపోతూ ఉన్నారు. ఈ గందరగోళంలో పోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి కన్ఫ్యూజనే. ఆ కన్ఫ్యూజన్ పోగొట్టగలిగినటువంటి జ్ఞానం, ధ్యానంతో కూడిన జ్ఞానాన్ని మనం వాళ్ళకి పట్టిస్తే ఏ మనిషికైనా వాళ్ళకున్న కన్ఫ్యూజన్ పోగొట్టాలంటే, ఆ కన్ఫ్యూజన్ పోగొట్టాలంటే జ్ఞానాన్ని ఇవ్వాలి. అది కూడా ధ్యానంతో కూడిన జ్ఞానాన్ని ఇవ్వగలిగితే, అది ప్రాక్టీస్ చేయగలిగితే, అది తన ఎక్స్పీరియన్స్ తను అనుభవించగలిగితే, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు, మానసిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ చాలా తేలిగ్గా పరిష్కారం చేసుకోవచ్చు అనేది ప్రపంచ మేధావులు తేల్చినటువంటి ఒక అంశం. ధ్యానంలో పరిపుష్టమైన లోతుగా వెళ్ళినటువంటి వ్యక్తులు తేల్చినటువంటి ఒక అంశం మిత్రులారా. అందుకని మనం ఒక ప్రయోగంగా ఈ మానస సరోవరం నుంచి ఒక ప్రయోగంగా మానసిక సమస్యలకి, కుటుంబ సమస్యలకి, వ్యక్తిగత సమస్యలకి, సామాజిక సమస్యలకి ధ్యానాన్ని ఎట్లా పట్టించాలో 2 రోజుల పాటు దసరా పండగ సందర్భంగా 2 రోజుల పాటు 12, 13 2 రోజుల పాటు శనివారం ఆదివారం పూర్తిగా ఇక్కడే ఉంటాం. ఇక్కడ దాన్ని మనం ప్రయత్నం చేసి ఇంకా మీకు తెలిసినటువంటి మిత్రులు, మీకు తెలిసినటువంటి చుట్టాలు, వాళ్ళలో ఉన్నటువంటి సమస్యలు, ఏ రకమైన సమస్యలు ఉన్నా, అది వ్యక్తిగత సమస్యలైనా, వ్యక్తిత్వంతో కూడుకున్నటువంటి సమస్యలైనా, మానసిక సమస్యలైనా, ఆ సమస్యలకి వాళ్ళు పరిష్కారం ఎత్తుక్కోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సాధ్యపడిద్ది. అటువంటి వ్యక్తుల్ని, మీకు తెలిసినటువంటి వ్యక్తులను కూడా పరిచయం చేయండి. ఆ 2 రోజులు రావటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ 2 రోజులు ఒక డిఫరెంట్గా ఒక ధ్యానాన్ని అన్న చెప్పినట్లుగా ఆయన కోరుకుంటుంది ఏంటంటే, ఒక డిఫరెంట్గా ఈ ధ్యానాన్ని ఇంకా కొంచెం లోతుగా వెళ్ళి ఈ శారీరక సమస్యలకి మానసిక సమస్యలకి లింకుతో కూడినటువంటి పద్ధతుల్లో ఇది చేయాలని ప్రయత్నం ఆయన అది రైజ్ చేయగానే మాకైతే చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మేము కాలేజీల్లో, స్కూళ్ళల్లో విద్యార్థులకి ఆ అంశాలకు సంబంధించినటువంటి ప్రయత్నమే చేస్తున్నాం. చాలా ప్రయోగాలు చేసాం. 10th class 4 సార్లు తప్పి చిన్న చిన్న టెంప్టేషన్స్లోకి వెళ్ళి 4 సార్లు తప్పినటువంటి ఒక అమ్మాయి ఖచ్చితంగా నేను నా జీవితంలో స్థిరపడాలి సార్ అని వస్తే, ఆ అమ్మాయికి ఉన్నటువంటి మానసిక సమస్యలని, 2 సమస్యల్ని పరిష్కారం చేస్తే, ధ్యానం ద్వారా పరిష్కారం చేస్తే, ఆ అమ్మాయి మనసు ఆ అమ్మాయి కంట్రోల్లో ఉండేటట్లు చేస్తే, ఆ అమ్మాయి తన గురించి తను తెలుసుకునేటట్లు చేస్తే, ఆ అమ్మాయి కాన్సన్ట్రేషన్ పెరిగేటట్లు చేస్తే, ఆ అమ్మాయి మొదటి రౌండ్లోనే ఎంసెట్ మెడికల్లో స్టేట్ ర్యాంకు సంపాదించుకోగలిగింది. విద్యారంగంలో అయితే నేనైతే కొన్ని వేల మంది పిల్లల్ని చూశాను. నేను విద్యారంగంలో కొన్ని వేల మంది పిల్లల్ని, చిన్న చిన్న కుటుంబాల్లో పుట్టినటువంటి పిల్లలు, పేద కుటుంబాల్లో పుట్టినటువంటి పిల్లలు, అది కూడా ఒక సామాజిక సమస్యే. పేదరికంతో కొట్టుకోవడం ఒక సామాజిక సమస్యే.
ఆ సామాజిక సమస్యని కూడా మానసికంగా ధైర్యంతో, మానసికంగా ఆత్మవిశ్వాసంతో దాన్ని బ్రేక్ చేయగలిగితే ఆ పిల్లలు శక్తివంతంగా మారతారు. అట్లాగే వృద్ధులు, 50 సంవత్సరాలు దాటిన తర్వాత వృద్ధులు చిన్న చిన్న ఇండ్లల్లో వచ్చినటువంటి ఆ కోడలతో, కొడుకుతో, కూతురుతో, మనవాళ్లతో, మనవరాళ్లతో వచ్చినటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలని పరిష్కారం చేసుకోవడానికి, చిన్న చిన్న గందరగోళాలని పరిష్కారం చేసుకొని ఆ ఇంట్లో వాళ్ళు ఆనందంగా ఉంటూ ఇతరులను, మొత్తం కుటుంబాన్ని ఆనందంగా ఉంచటానికి ఏకైక పరిష్కార మార్గం మనం చెప్పేటువంటి ధ్యానమే. ఆ ధ్యానాన్ని వీళ్ళు పట్టుకోవటం, వీళ్ళు సక్రమంగా పట్టుకోలేకపోతే కుటుంబానికి పట్టించలేరు. మా అపార్ట్మెంట్లో ఒక ఆయన ఉంటాడు, ఎప్పుడు ధ్యానం చేస్తున్నట్లుగానే మొత్తం అపార్ట్మెంట్ మొత్తానికి నోటెడు, ఈయన కదిలితే ధ్యానంలో ఉంటాడని అంటుంటారు. కానీ వాళ్ళ ఆవిడ రీసెంట్గా మా మీటింగ్లో, ఒక అందరు కలిసిన మీటింగ్లో వాళ్ళ ఆవిడ, మీ ఆయనేమ్మా చాలా శక్తివంతుడు, ధ్యానం చేస్తున్నాడంటే ఆవిడ నోరు తెరిచి పచ్చి బూతులు మాట్లాడింది. ఏమి ధ్యానం సార్, ఊరక అన్ని సమస్యలు తప్పించుకోవడానికి నిద్రపోయినట్టు డ్యాన్స్ చేస్తుంటాడు, నిద్రపోయినట్లు నాటకం ఆడుతుంటాడు సార్, అతని ధ్యానం ఏంది, అతను బొంద ధ్యానం అని చెప్పి మాట్లాడింది. ఇది కరెక్ట్ కాదు. అట్లా మనం ధ్యానం నేర్పించే పిరమిడ్ ధ్యానం, పత్రిజీ పట్టించినటువంటి ధ్యానంతో అనేక రకాలైనటువంటి పరిష్కార మార్గాలు ఎత్తుక్కున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అట్లా మనం కూడా నేర్చుకున్నటువంటి ఒక అంశాన్ని ఇతరులకి ఎలా నేర్పాలా, ఇతరుల సమస్యను ఎట్లా పరిష్కారం చేయగలగాల, మనం ధ్యానంలో ఉంటున్నామంటే, ధ్యానంలో మనం నిలబడుతున్నామంటే, మనం రెగ్యులర్గా ధ్యానం నేర్చుకుంటున్నామంటే, చేస్తున్నామంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషులకి ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి దశకెళ్ళాలా, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి సమస్య ఉన్నట్లు అనేది మాకున్నటువంటి అభిప్రాయం. దాన్ని బ్రేక్ చేయటం కోసమే ఈ 2 రోజులు దీనికి సంబంధించినటువంటి అంశాలు, చాలా అంశాలు డీల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కోపాన్ని ఎలా తగ్గించుకోవాలా, ఎమోషనల్స్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలా, ప్రేమతో ఎలా ఉండాలా, ఈగోని ఎట్లా తగ్గించుకోవాలా, ప్రవర్తనని ఎలా మార్చుకోవాలా, అలవాట్లు ఎట్లా మార్చుకోవాలా, ఆలోచనల్ని ఎట్లా కంట్రోల్ చేయాలా, ఆలోచన రహితమైనటువంటి స్టేజికి ఎట్లా వెళ్ళాలా, నమ్మకాల్లో ఉన్నటువంటి చెత్త నమ్మకాన్ని ఎట్లా తీసేసేయాలా, ఇటువంటి అంశాల మీద ఆ 2 రోజులు మాట్లాడుకొని మనకున్నటువంటి వ్యక్తిగతమైన సమస్యల్లో ఆనందాన్ని తెచ్చుకొని శక్తివంతంగా మారి తద్వారా ఈ ధ్యాన ఉద్యమాన్ని శక్తివంతంగా మార్చడానికి ఒక ప్రయత్నం చేయటం కోసమే ఈ 2 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మీరు కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులు వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి Ramireddy గారికి, ఈ మానస సరోవరానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.